గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మా అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్లో ఓణం సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. సో అక్కడికైతే మనం వెళ్ళిపోబోతున్నాం. ఏం ఎక్కువ రెడీ అవ్వట్లేదు, జస్ట్ ఎలా చేస్తారు ఏంటిది అని చూడడానికి. అండ్ ఈ అపార్ట్మెంట్లో కూడా ఎక్కువ ఓణం సెలబ్రేషన్స్ ఇంతవరకు చేయలేదంట. This is the first time. And నన్నైతే ఎవరు రమ్మని పిలవలేదు, కాకపోతే ఒక అపార్ట్మెంట్కి ఇన్విటేషన్ ఉంటే మనం అందరం అట్లా వెళ్ళిపోతాం కదా, సో వెళ్తున్నాం. అండ్ ఇది ఈ చెట్టు చూసారు, రీసెంట్గా కొన్నా అనమాట, ఆగ్నోలిమా. దాంట్లో బంపర్ ఆఫర్ అనమాట, ఒకటి కొంటే దాంట్లో ఇంకొకటి కూడా వస్తుంది మొలక ఆటోమేటిక్గా. అండ్ మనీ ప్లాంట్ని ఎవరైనా పెంచుకోవాలంటే this is the easiest way అనమాట. ఇట్లా చూసారంటే వేర్లు బాగా ఈజీగా చాలా క్విక్గా అంత పొడుగ్గా వచ్చేసినాయి కదా. దీన్ని ఇప్పుడు మీరు రీపాటింగ్ చేస్తే కూడా ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఎక్కువ కష్టపడక్కర్లేదనమాట. ఇలాంటి ప్లాంట్స్ కొన్ని ఉంటాయి అండ్ చాలా ఈజీగా వాటిని ఏమంటారు ప్రాపగేట్ చేయొచ్చు. And at the same time చాలా ఈజీగా మెయింటెనెన్స్ కూడా అయిపోతుంది. నేను అది ఈ మధ్యనే నేర్చుకున్నా. దాంట్లో ఒకటి వచ్చేసి ఇదనమాట, ఇది స్నేక్ ప్లాంట్. చాలా ఫాస్ట్గా ఒక్కటి నాటితే చాలు ఇవన్నీ వచ్చేసాయి అనమాట. అండ్ లక్కీ బ్యాంబూ గురించి మీకు తెలుసా? ఎవరైనా ఇస్తే మనకు మంచిదంట, అంటే మనం కొనుక్కున్న దానికంటే మనకి ఎవరైనా ఇస్తే మంచిదంట. అండ్ ఇది వచ్చేసి నార్మల్ జీజీ ప్లాంట్. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే నేను చూసి చాలా రోజులు అయిందనమాట ఈ మొక్కలు, అందుకని. అండ్ ఇది రీసెంట్గా పర్చేస్ చేసిన రబ్బర్ ప్లాంట్. సో ఈ రబ్బర్ ప్లాంట్ కూడా చాలా మంచిగా గ్రో అవుతుందన్నమాట, ఫాస్ట్ గ్రోత్ ఉంది, నాకు నచ్చింది చాలా బాగా. లీవ్స్ అయితే నేను ఫస్ట్ చూసి దీన్ని ప్లాస్టిక్ ప్లాంట్ అనుకున్నాను, కానీ ఆ తర్వాతనే తెలిసింది ఇది రియల్ ఒరిజినల్ రబ్బర్ ప్లాంట్ అని. అండ్ రబ్బర్ ప్లాంట్ అనేది ఒకటి ఉందని కూడా నాకు ఈ మధ్య వరకు తెలియదు యాక్చువల్లీ స్పీకింగ్. సో ఈ ఓణం ఈవెంట్ వచ్చేసి ఫుల్ డే ఈవెంట్ అనమాట. నేనైతే పొద్దున్న ఒకసారి వచ్చాను, ఫుల్ ఫన్ గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారంటే చిన్నపిల్లలందరినీ కూర్చోబెట్టేసి ఒక 2-3 గేమ్స్ అట్లా పెట్టారనమాట, ఏజ్ వైజ్. ఫస్ట్ ఇట్లా చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. వాళ్ళు ఎవరైతే ఎక్కువ కలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి అంటే ఒక ప్రైజ్ ఇచ్చారన్నమాట, ఒక ట్రోఫీ ఇచ్చారు అండ్ చాక్లెట్స్ కూడా ఇచ్చారు. అండ్ ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద పిల్లలకైతే ఇట్లా వెజిటబుల్ సార్టింగ్ గేమ్ ఒకటి పెట్టారనమాట. ఇట్లా చాలా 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 గేమ్స్ పెట్టున్నారు. నేనైతే మొత్తం ఈవెంట్లో అక్కడ లేను. చాలా క్యూట్గా రెడీ అయినారు ఆడపిల్లలు ఇంకా అందరూ కూడా, మంచిగా ఫన్గా ఉన్నింది అనమాట. పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నింది చాలా. మీరు ఎవరైనా మీ సైడ్ ఈవెంట్స్ ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటే ఇదొక ఐడియాస్ అనమాట, జస్ట్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. వీళ్ళు చాలా బాగా ఆర్గనైజ్ చేసినారనమాట, మంచిగా అనిపించింది. పిల్లలు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నింది. సరే ఆ తర్వాత నేను ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చి చూస్తే ఇట్లా వాల్నట్స్ చూడమనింది మా అమ్మ. చూస్తే అన్నీ పాడైపోయినాయి. అసలు ఈ వాల్నట్స్ చాలా ప్రైజీ కదా. ఇది నాకు తెలిసి మా అన్న వాళ్ళు తెచ్చిపెట్టుండేటివి అనమాట. సో మొత్తం అట్లనే బూజు పట్టిపోయినాయి లోపల లోపలే, చాలా కాస్ట్లీ. అండ్ చూసి తిందామని తీసినా కానీ అన్నీ ఒక్కటి కూడా బాగాలేదనమాట, అన్నీ పాడైపోయినాయి. ఇక్కడ మా అమ్మ చూస్తే ఆ తర్వాత లంచ్ కోసం ఇట్లా పప్పు ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. వీళ్ళు ఓణం సద్య కూడా ప్లాన్ చేసినారు, మంచి పెద్ద మీల్ అనమాట. కాకపోతే దానికి పే చేయాలంట ఓనం సద్యకి మాత్రము. సో దానికి మేము పే చేయలేదన్నమాట. స్నాక్స్ అవన్నీ అయితే మంచిగా ఇచ్చారు. స్నాక్స్ అయితే ఇంకా సమోసా, ఇంకా వాళ్ళ సైడ్ స్వీట్ బనానా అట్లాంటివి ఇస్తారు కదా, స్వీట్ బనానా బజ్జీ యాక్చువల్గా అది, ఇవన్నీ మాత్రం ఇచ్చారనమాట. మీలో ఎంతమందికి టొమాటో పప్పు అంటే ఇష్టమో కమెంట్ చేసేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. పప్పుతో ఎన్ని రకాలు చేయొచ్చో, అందులో నా ఫేవరెట్ వచ్చేసి టొమాటో పప్పు. అండ్ చాలా సింపుల్ అండ్ చాలా క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళున్నాము. So this is one of the other activities అనమాట. నేను చాలా యాక్టివిటీస్ మిస్ అయిపోయినాను.
ఇంక నేనే ఎంతసేపు.
సో అది చెప్తాను చెప్పండి. కొన్ని రా క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. నాకు చాలా బాగా నచ్చింది అంటే నేనైతే ఆ డ్రమ్స్ కోసం వెయిట్ చేస్తుండే, కేరళ డ్రమ్స్ కోసము. ఫైనల్లీ ఈవినింగ్ అయితే వాళ్ళు వచ్చున్నారనమాట. చాలా యాక్టివిటీస్ జరుగున్నాయి. It will be better మీరు కనుక రా క్లిప్స్ చూస్తే మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. Please go ahead and watch.
വായിക്കാം. ആദ്യം ഒരു ഓണപ്പാട്ടായാലോ? ഓണം വന്നല്ലോ, ഊഞ്ഞാലിട്ടല്ലോ, കോടിയുടുത്തി.
मेरुतले धुआं चले धुआं चले।
പുഞ്ചിരി തഞ്ചി കൊഞ്ചിക്കോ മുന്തിരി മുത്തൊളി ചിന്തിക്കോ മുഞ്ചടി വർണ്ണ ചുന്ദരി വാവേ താങ്കിണ്ണക്ക തകതിമിയാടും തങ്കനിലാവേ. പുഞ്ചിരി തഞ്ചി കൊഞ്ചിക്കോ മുന്തിരി മുത്തൊളി ചിന്തിക്കോ മുഞ്ചടി വർണ്ണ ചുന്ദരി വാവേ താങ്കിണ്ണക്ക തകതിമിയാടും തങ്കനിലാവേ.
കേരനിരകളാടുന്നൊരു ഹരിത ചാരുതീരം, പുഴയോരം കളമേളം കവിത പാടും തീരം, കായലലകൾ പുൽകും തണുവലിയുമീറൻ കാറ്റ്, ഇടഞ്ഞാറിൻ നിലയാടും കുളിരുലാവും നാട്, നിറപൊലിയേകാമെ തീരം.
That one day is celebrated as Onam.
On the stage, please come out. Parents, please tell them to come out of the stage. We have a Bharatanatyam dance.
నేనైతే వ్లాగ్ ఎండ్ చేయాల్సిన టైం వచ్చేసింది అనమాట. మీకు ఓణం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసా? ఇది కేరళ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. మీకు కనుక తెలిస్తే కమెంట్ చేయండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట, వాళ్ళు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. And finally the day has come to an end. వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు, బట్ నాకు ఓపిక లేదనమాట. So finally done, and organizers have done a really great job. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసేసేయండి. Thank you so much.